గూటాల గ్రామంలో వేంచేసి ఉన్న లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయ జీర్ణోద్ధరణ పునఃప్రతిష్ఠా కార్యక్రమంలో భాగంగా గ్రామంలో గల గ్రామ దేవతలకు సారె పంపించడం జరిగింది. కొండ్రు వీధిలోని అమ్మవారు చింతాలమ్మ తల్లికి సారె పంపించిన దృశ్యాలను మనం ఇక్కడ చూస్తున్నాం.
అందాల మాయమ్మ చింతాలమ్మ, అమ్మ ప్రేమను నీవు కురిపించవమ్మా. అందాల మాయమ్మ చింతాలమ్మ, అమ్మ ప్రేమను నీవు కురిపించవమ్మా. నీ మోవి పసిమిలో చంద్రకాంతులు విరిసే, నీ నుదుటి కుంకుమలో సూర్యకాంతులు వెలిగే. నీ మోమి పసిమిలో చంద్రకాంతులు విరిసే, నీ నుదుటి కుంకుమలో సూర్యకాంతులు వెలిగే. నీ కంటి కరుణయే జీవనదులై పారే, నీ హృదయ ప్రేమయే పాలధారై కురిసే. నీ కంటి కరుణయే జీవనదులై పారే, నీ హృదయ ప్రేమయే పాలధారై కురిసే. అందాల మాయమ్మ చింతాలమ్మ, అమ్మ ప్రేమను నీవు కురిపించవమ్మా. నీ నవ్వుల వెలుగులే పగటి కాంతయ్యేను, నీ కంటి కాటుకే నిసిరాతిరయ్యేను. నీ నవ్వుల వెలుగులే పగటి కాంతయ్యేను, నీ కంటి కాంతి నీ కంటి కాటుకే నిసిరాతిరయ్యేను. గుగ్గిలం పొగతోన ప్రీతి చెందేవు, సాంబ్రాణి పొగతోను సంతసించేవు. వేప మండలతోన హెచ్చరిక చేసేవు, పొంగుతోను వచ్చి కంగారు పరిచేవు. గుగ్గిలం పొగతోన ప్రీతి చెందేవు, సాంబ్రాణి పొగతోను సంతసించేవు. వేప మండలతోన హెచ్చరిక చేసేవు, పొంగుతోను వచ్చి కంగారు పరిచేవు. పులగమన్నము పెడితే మురిసిపోతావు, పొంగు బూరులు పెడితే పొంగిపోతావు. చలిమిడి పాకము పోస్తే చల్లగా చూసేవు. అందాల మాయమ్మ చింతాలమ్మ, అమ్మ ప్రేమను నీవు కురిపించవమ్మా. చింతలన్నీ తీర్చు చింతాలమ్మవే, చీకు చింతాలణచు మా లక్ష్మి నీవు. చింతలన్నీ తీర్చు చింతాలమ్మవే, చీకు చింతాలణచు మా లక్ష్మి నీవు. ఇంటింటి బిడ్డవే ఇలవేల్పు నీవై, కాచి కాపాడే తల్లి మాయమ్మవే. ఇంటింటి బిడ్డవే ఇలవేల్పు నీవై, కాచి కాపాడే తల్లి మాయమ్మవే. కొండ్రు వీధిలోన కోవెలలో కొలువైన కొంగు బంగారు తల్లి కరుణామయివి నీవు. కొండ్రు వీధిలోన కోవెలలో కొలువైన కొంగు బంగారు తల్లి కరుణామయివి నీవు. చింతలన్నీ తీర్చు చింతాలమ్మవే, చీకు చింతాలణచు మా లక్ష్మి నీవు. సిరులిచ్చు మా తల్లి చింతాలమ్మ, సిరి సిరి నవ్వుల శ్రీలక్ష్మివమ్మ. సిరులిచ్చు మా తల్లి చింతాలమ్మ, సిరి సిరి నవ్వుల శ్రీలక్ష్మివమ్మ. ముచ్చటల గొలుపు నీ మోముగాంచి మురిసిపోయామమ్మ నీ బిడ్డలము మేము. ముచ్చటల గొలుపు నీ మోముగాంచి మురిసిపోయామమ్మ నీ బిడ్డలము మేము. చింతలన్నీ తీర్చు చింతాలమ్మవే, చీకు చింతాలణచు మా లక్ష్మి నీవు.
చీకు చింతాలణచు మా లక్ష్మి నీవు.
కరిబండి వారింట కులదీపికవు నీవు, ఆడబడుచులలోన ఆణిముత్యము నీవు, పలకం శెట్టి వారింట పట్టపు రాణివే, పాడి పంటాలిచ్చు మహాలక్ష్మివే, చింతలన్నీ తీర్చు చింతాలమ్మవే. చీకు చింతాలణచు మా లక్ష్మివే, చీకు చింతాలణచు మా లక్ష్మివే.